చీటీ పట్టు సీటు కొట్టు ప్రోగ్రామ్ మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు కేదార్నాథ్ కి బయలుదేరుతున్నాం. అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, Okay, yeah, good morning. So మా మాధవి కనపడలేదంటే గుడ్ మార్నింగ్ చెప్తుంది. Okay, good morning. Yes, good morning all of you. So అందరికీ మనం కేదార్నాథ్ దర్శనం చేసుకుంటున్నామని చెప్తున్నాము. మనం దర్శనం చేసుకున్నాం, వీళ్ళందరికీ చూపిస్తున్నాం కాబట్టి వీళ్ళు కూడా మనలో కొంతవరకు ప్రయాణం చేసినట్టే. యా, మా ప్రమీల పిన్నికి ఈరోజు 4 వచ్చింది. మా ధర్మ క్లాప్స్ కొట్టండి అందరూ. ఈరోజు ఫస్ట్ వచ్చాడు. Congrats Dharma.
Thank you.
Thank you. ఓం నమ శివాయ.